రాష్ట్ర మంత్రివర్గ సమావేశం అనంతరం కేబినెట్ నిర్ణయాలు మీడియాకు వెల్లడిస్తున్న మంత్రి రేవంత్. చిత్రంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, దామోదర్ రాజనరసింహ, దుద్దిల్ల శ్రీధర్ బాబు. ఇక కట్ ఆఫ్ తేదీలు ఖరారు. ఒకే దఫాలో రెండు లక్షల రుణమాఫీ విధి విధానాలపై త్వరలో జీవో. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది మధ్య రుణాలకే. ఇక ప్రభుత్వంపై ముప్పై ఒకటి వేల కోట్ల భారం, నలభై ఏడు లక్షల మందికి లబ్ధి. అందుకు నిధులు ఎట్లా సమీ సమీకరిస్తారనేది మా పర్సనల్ ఇష్యూ. ఇంకా వివరాలు కావాలంటే భట్టి విక్రమార్కను అడగండి. రైతు భరోసాపై సబ్ కమిటీ ఏర్పాటు, జూలై పదిహేనులోగా నివేదిక. ప్రభుత్వ నిర్ణయాలపై ఇద్దరు మంత్రులు చెప్తేనే అధికారం. ఇక మిగతా మంత్రులు వారి వారి శాఖలకే పరిమితం కావాలి. కేబినెట్ నిర్ణయాలను మీడియాకు వెల్లడించిన సీఎం రేవంత్. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు రైతులకు ఒకేసారి రెండు లక్షల రుణమాఫీ చేయాలని నిర్ణయించినట్టు సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. సచివాలయంలో శుక్రవారం సీఎం అధ్యక్షతన మంత్రిమండలి సమావేశం జరిగింది. ఈ సందర్భంగా తీసుకున్న నిర్ణయాలను సీఎం రేవంత్ రెడ్డికి సీఎం రేవంత్ రెడ్డి మీడియాకు వెల్లడించారు. వరంగల్ రైతు డిక్లరేషన్లో ఇచ్చిన మాట ప్రకారం రైతు రుణమాఫీపై క్యాబినెట్లో నిర్ణయించి నిర్ణయం తీసుకున్నామని చెప్పారు. ఇక రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిదవ తేదీ మధ్య రైతులు తీసుకున్న రుణాలను రుణమాఫీ చేయాలని నిర్ణయించినట్టు తెలిపారు. ఇందుకు సుమారు ముప్పై ముప్పై ఒకటి వేల కోట్లు అవసరమ అవసరమవుతాయని చెప్పారు. ఎనిమిది తొమ్మిది నెలల్లో రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటామని అన్నారు. దీనిపై త్వరలో జీవో జారీ చేస్తామని, నియమ నిబంధనలు పొందపరుస్తామని తెలిపారు. రోడ్లు, కొండలు, గుట్టలకు, రియల్ ఎస్టేట్ భూములకు ధనికులకు రైతు భరోసా ఇస్తారనే చర్చ జరుగుతున్నదని పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో పారదర్శకంగా పెట్టుబడి సాయం అందించేందుకు మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమిస్తున్నట్లు ప్రకటించారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధ్యక్షతన మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి సభ్యులుగా ఉంటారని తెలిపారు. ఈ కమిటీ రైతు సంఘాలు, రాజకీయ పార్టీలు, ఇతర వర్గాలతో చర్చలు జరిపి జూలై పదిహేనులోగా ప్రభుత్వానికి నివేదిక అందజేస్తుందని చెప్పారు. ఈ నివేదికను శాసనసభలో ప్రవేశపెట్టి అందరి సూచనలతో పాటు పారదర్శకంగా అమలు చేస్తారని తెలిపారు. మంత్రులు తమ శాఖకే పరిమితం. కేబినెట్ నిర్ణయాలు, ప్రభుత్వ పరిపాలనపై నిర్ణయాలను వెల్లడించే బాధ్యతను మంత్రులు శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డికి అప్పగించినట్లు సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. వారిద్దరు ఇచ్చే సమాచారం మాత్రమే ప్రభుత్వ అధికారిక సమాచారం అని స్పష్టం చేశారు. జర్నలిస్టులు ఎలాంటి సందేహాలు ఉన్నా వారిద్దరిని అడగాలని చెప్పారు. మిగతా మంత్రులు తమ శాఖలకు సంబంధించిన సమాచారానికి మాత్రమే పరిమితం కావాలని సూచించారు. ఇక బీఆర్ఎస్ రుణమాఫీ రూపాయలు ఇరవై ఎనిమిది వేల కోట్లు. గత పదేళ్లలో కేసీఆర్ నేతృత్వం నేతృత్వంలో ప్రభుత్వం రెండుసార్లు రుణమాఫీ చేసిందని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. మొదటిసారి అధికారంలోకి వచ్చినప్పుడు రెండు వేల పద్నాలుగు మార్చి ముప్పై ఒకటవ తేదీని కటాఫ్గా నిర్ణయించి రూపాయలు పదహారు వేల కోట్ల రుణాలను మాఫీ చేసిందని చెప్పారు. ఆ తర్వాత రెండోసారి అధికారంలోకి వచ్చినప్పుడు రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పదకొండవ తేదీని కటాఫ్ తేదీగా పేర్కొని రెండోసారి పన్నెండు వేల కోట్ల రుణమాఫీ చేసిందని చేసిందని వెల్లడించారు. మొత్తం కేసీఆర్ ప్రభుత్వం రెండు దఫాల్లో కలిపి రూపాయలు ఇరవై ఎనిమిది కోట్ల రుణాలను మాఫీ చేసిందని తెలిపారు.